నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి అండి. రైతు మిత్రులందరూ, ఇవాళ వచ్చేసి మనం భూకమాండర్ గురించి చెప్తానండి. అసలు భూకమాండర్ మనకి మిరప తోటలో కానీ, అలానే మనకి మొక్కజొన్నలో కానీ, అలానే పత్తి ఏ పంటకైనా ఎలా వాడుకోవాలి, ఏంది అసలు దేనికి ఉపయోగపడుతుంది మనకి భూకమాండర్. మనకి భూకమాండర్ వచ్చేసి మనకి మెయిన్గా వేరు వ్యవస్థ డెవలప్మెంట్, అంటే రూట్ డెవలప్మెంట్ అంటామండి. అంటే వేరు వ్యవస్థ, కొత్త వేరు పూయడానికి, వేరుకి వచ్చే వేరు మనకి వేరుకి సంబంధించిన రోగాలు రాకుండా చాలా వరకు ఆపుతుందండి. అలానే కొత్త వేరు బాగా పూస్తుంది. అలానే తర్వాత రెండవది మనకి మెయిన్ ఉపయోగం వచ్చేసి మనకి చెట్టు డెవలప్ అవడానికి, అలానే గ్రోత్ అండ్ లైక్ మనం ఏమంటామంటే గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. అంటే చెట్టు బాగా అభివృద్ధి అవ్వడానికి, కొత్త కొమ్మలు బాగా రావడానికి, అలానే పూత బాగా రావడానికి, పూత డ్రాప్ అవ్వకుండా వచ్చిన పూత మొత్తం కాయ అవ్వాలి, మంచి మనకి చెట్లు బాగా షైనింగ్గా ఉండాలి, నలుపు కలర్లో ఉండాలంటే మనకి భూకమాండర్ బాగా ఉపయోగపడుతుందండి. ఈ భూకమాండర్ వేసుకోవడం వల్ల మనం పొలంలో ఎక్కువ దిగుబడిని మనం ఆశించవచ్చండి. ఎక్కువ దిగుబడి దీనివల్ల వస్తుంది మనకి. సో ప్రతి ఒక్కళ్ళు ఎకరానికి వచ్చేసి తక్కువలో తక్కువ అంటే మినిమం 5 కేజీలు వేసుకోవచ్చు, లేదా 10 కేజీలు. 10 కేజీలు వేసుకుంటే మంచి బాగుంటుంది. అసలు మినిమంలో మినిమం 5 కేజీలు వేసుకోవచ్చు అండి. మనం ఏదైనా మందు కట్టలు కలిపేసుకోవచ్చు, డిఏపి కానీ యూరియా కానీ ఏ కట్టలే మందు కట్టలేసి వాటితో పాటు కలిపేసుకోవచ్చు, లేదా విడిగా దీన్ని మనం ఇసుకలో కలిపి చిమ్ముకోవచ్చు అండి. భూకమాండర్ విడిగా చిమ్ముకోవచ్చు. సో భూకమాండర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో ప్రతి ఒక్క రైతులు వచ్చి పోయిన సంవత్సరం చాలా మంది వాడారు, చాలా వాళ్ళ అనుభవాలు చెప్పారు కాబట్టి చెప్తున్నాను అండి భూకమాండర్. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.